నేను warangal బిడ్డను, ఆయన warangal కు వచ్చి మాట్లాడాడు. warangal చైతన్యం, warangal లో ఉండబడే తిరుగుబాటు దృక్పథం, warangal పౌరుషం కాకతీయ బిడ్డలకు ఉంటుంది. నేను సూటిగా అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, కడియం శ్రీహరిని తనే పిలిచిండట, ఏం మాట్లాడిండో ఈయన?
పార్టీ శ్రీహరి గారు టికెట్ అడగలే. నేను ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్న ఈ రాష్ట్ర ప్రజలకు, శ్రీహరి గారు కాంగ్రెస్ ను సంప్రదించలే. నేనే స్వయంగా శ్రీహరి గారి దగ్గరికి మా పెద్దల్ని పంపించిన. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో నిజాయితీ కలిగిన ప్రజలకు చిత్తశుద్ధితో సేవ చేసే నాయకులు నా ఎంబడి ఉంటే నా గౌరవం, పార్టీ గౌరవం పెరుగుతుందని శ్రీహరి గారిని కాంగ్రెస్ లోకి తీసుకురండి.
ఓకే
చదువుకున్న డాక్టర్ కావ్యను ఎంపీని చేద్దామని చెప్పి ప్రతిపాదన నేను
ఓకే అంటే kadiyam srihari తనకు తాను కాంగ్రెస్లో చేరడానికి రాలేదని, తనే ఆహ్వానించడానికి ఆయన చాలా మేధస్సు గల్లోడని, గొప్పోడని తనే ఆహ్వానించడని చెప్పాడు. ఇక్కడ నేను సూటిగా అడుగుతున్నా, తను ఆహ్వానించేటప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమని ఎందుకు కోరలే? నంబర్ వన్. ఎందుకంటే తను గతంలో మాట్లాడుతూ ఎవరన్నా ఒక పార్టీ మీ ద్వారా గెలిచి మళ్ళీ పార్టీ మారాలనుకున్నప్పుడు తమ ఎమ్మెల్యే పదవులకు లేదా చట్టసభలకు ఎన్నికైన పదవులకు రాజీనామా చేయకుండా కనుక పార్టీలో చేరితే పిచ్చి కుక్కలుగా వాళ్ళను రాళ్ళతో కొట్టి చంపండి అన్నాడు. తను అన్నాడు. కడియం శ్రీహరిని ఆహ్వానించడం నువ్వే అన్నావు, మరి ఆహ్వానించేటప్పుడు తనను రాజీనామా చేసి రమ్మని ఎందుకనలే? నువ్వు అన్నమాటే, ఎవరైనా ఒక పార్టీలో పదవులు తెచ్చుకొని మళ్ళీ పార్టీ మారాలనుకున్నప్పుడు పదవులకు రాజీనామా చేసి రావాలి, లేకపోతే వాళ్ళను రాళ్ళతో కొట్టి చంపండి అని అన్నాడు. అన్నాడా లేదా ఒకసారి వినండి.
రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి, రాళ్లతో కొట్టి చంపండి. గ్రామాలలో అప్పుడప్పుడు చూస్తుంటాం, పిచ్చి కుక్కలు ఊర్లో స్వైర విహారం చేసి ప్రజల్ని కరిస్తే తరిమి తరిమి రాళ్లతో కొట్టేట్లయితే చంపుతారో వాళ్ళను రాళ్లతో కొట్టించే బాధ్యత నేను తీసుకుంటా.
ఇప్పుడు చెప్పండి, నేను warangal బిడ్డను నేను ప్రశ్నిస్తున్నా, నువ్వు warangal కు వచ్చి బ్రోకర్ లాగా మాట్లాడిపోయినావు, నువ్వు బ్రోకర్ గాడివి, నువ్వు ఉద్యమాలు చేసి ప్రజల అభిమానం చూరగొనలే, నువ్వు బ్రోకరిజం చేసి అంచెలంచెలుగా నువ్వు ఎదిగావు. ఇప్పుడు రాళ్లతో కొట్టే అన్నావు నువ్వే. మరి ఇప్పుడు రాళ్లతో కొట్టాల్సింది నిన్నే, రాళ్లతో కొట్టాల్సింది నిన్నే. ఖబర్దార్, భవిష్యత్తులో నీకు సమాధానం నువ్వు అన్న మా నువ్వు అన్న ఏ ఏదైతే అన్నావో దాని నుంచే సమాధానం వస్తుంది భవిష్యత్తులో. అదే సమయంలో కడియం శ్రీహరిని కాంగ్రెస్లో ఆహ్వానించినప్పుడు ముందుగా నేను అడుగుతున్నా, ఒకసారి శాసనసభలో శాసనసభ ఎన్నికల సందర్భంగా ఆయన వచ్చినప్పుడు తను మాట్లాడింది గుర్తు చేసిండు. ఏం గుర్తు చేసిండంటే, నేను warangal ఓటర్లను అడిగాను ఆనాడు, ఉమ్మడి పన్నెండు నియోజకవర్గాల్లో, ఉమ్మడి warangal జిల్లా పన్నెండు నియోజకవర్గాల్లో పది స్థానాలు గెలిపించండి అని నేను కోరాను, పది స్థానాలు గెలిపించిండ్రు అని చెప్పాడు. అంటే నువ్వు గెలిపించిన పది స్థానాల్లో kadiyam srihari లేడు కదా. ఆ రెండు స్థానాలు ఉమ్మడి warangal లో స్టేషన్ గన్పూరు, జనగాం కదా. అంటే పన్నెండు స్థానాలు పన్నెండు స్థానాలు ఉన్న warangal లో పది స్థానాలు గెలిపించమంటే మీరు పది స్థానాలు గెలిపించారని చెప్పావు కదా. మరి ఇప్పుడు kadiyam srihari పదకొండో ఎమ్మెల్యేగానా కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పరిగణిస్తుండ్రా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా చూస్తుండ్రా మీరు? ఇద్దరు ఎమ్మెల్యేలో ఒకరు జనగాం నుంచి సోదరులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ఇంకొక అతను kadiyam srihari గారు. నీ పదిలో ఈ ఇద్దరు లేరు కదా, ఆ ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కదా. ఇప్పుడు నీ పార్టీలో చేరితే అతను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నువ్వు పరిగణిస్తున్నావా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానా? నీకు ఏమాత్రం మాట్లాడిన మాటల మీద విలువనుంటే ముందు కడియం శ్రీహరితో రాజీనామా చేయించి, ఇప్పటికైనా కడియం శ్రీహరితో రాజీనామా చేయించకుండా నువ్వు ఈ విధంగానే తిప్పితే ఖచ్చితంగా నువ్వు ఏ రాళ్లతో కొట్టాలని మాట్లాడినవో ఆ రాళ్ల దెబ్బ నీకే తగలబోతున్నాయి అనే విషయాన్ని, నువ్వు ముఖ్యమంత్రి అయినా మేము లెక్క చేయమనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా.